మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని విజయపురి కాలనీలో విజయరత్న స్కూల్ ఆధ్వర్యంలో నూతనంగా స్కూల్ బిల్డింగ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గృహప్రవేశ కార్యక్రమాన్ని అలాగే వేద పండితులతో సత్యనారాయణ స్వామి వ్రతము, యజ్ఞము, అలాగే సరస్వతీదేవి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయ్ సేనారెడ్డి, నరేంద్రనాథ్, నరసింహారావు, శ్రీనివాస్ రెడ్డి మరియు స్కూల్ మేనేజ్మెంట్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నామకరణ మహోత్సవాన్ని ఏర్పాటు చేయించారు. లీలావతి అడుగుతారండి, అయ్యా మనకి సంతానం కలిగితే చేయలేదంటే మీరు కర్మ ఫలితము అనుభవించక తప్పదు అని వారికి దండన విధించారు. వారు వర్తకం నిమిత్తం వెళ్ళి తిరుగు ప్రయాణంగా వస్తూ ఉండగా ఒక నది ఒడ్డున సేద తీరుతూ ఉన్నారు. అది చంద్రకేతు మహారాజు గారి యొక్క రాజ్యం. ఆ రాజ్యంలో ఒక ఇద్దరు మాయ దొంగలను ఏర్పాటు చేశారు స్వామివారు. మాయ దొంగలు కదండి, మూసిన తలుపులు మూసినట్టే ఉన్నాయి, లోపలకు కనబడ్డారు. ధనాన్ని దోచుకున్నారు, ధాన్యాన్ని దోచుకున్నారు. అక్కడికి వెళ్తూ ఉన్నారు. వారిని వెంబడించుకుంటూ రాజభటులు వస్తూ ఉన్నారు. కొంత దూరం పోయేసరికి మాయ దొంగలు కాస్త మాయమైపోయారు. కానీ వాళ్ళ యొక్క కాలి ముద్రలు పట్టుకుని రాజభటులు కొంత దూరం వచ్చారు. కొంత దూరం వచ్చేసరికి కాలి ముద్రల జాడలు కూడా కనబడకుండా పోయే రాజభటులకి. రాజభటులు తిరిగారు, తిరిగారు, తిరిగారు. చివరగా నది ఒడ్డున సేద తీరుతూ షావుకారు అల్లుడు నిద్రిస్తూ ఉన్నారు. వారి పక్కనే వారు కష్టపడినటువంటి ధనం మూటలతో రాజభటులు గమనించారు, మనల్ని చూసి నిద్రిస్తున్నట్టుగా నటిస్తున్నారు, పక్కనే ధనమూటలు ఉన్నాయి, వీరే దొంగలు అని నిశ్చయించుకుని ధనాన్ని ఆ షావుకారుని అల్లుడిని తీసుకుని రాజుగారి దగ్గరికి తీసుకుని వచ్చి, అయ్యా మహారాజా, ధాన్యాగారంలో దొంగలు చొరబడ్డారు, ఇదిగోండి ధనము, ఇదిగోండి దొంగలు, శిక్ష అమలు చేయండి అనగానే వీరికి తీసుకెళ్లి చీకటి కారాగారంలో పడేసేయండి, ధనాన్ని తీసుకెళ్లి ధాన్యాగారంలో కలిపేసేయండి అనగానే షావుకారు ఘోష పెడుతున్నాడు, అయ్యా మహారాజా, మేము దొంగలం కాదండి, వర్తకమనుత్తమం మీ రాజ్యానికి ఇచ్చేసా
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా Pocharam municipality Narapally Korumula main road వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
ధనాన్ని దోచేస్తారేమో, ఇతనిని ఇక్కడి నుంచి పంపించేయాలని చెప్పి మనసులో అనుకుని షావుకారు చెప్తాగారు, అయ్యా బ్రాహ్మణోత్తమా, అదేమీ లేదండి, అవన్నీ కూడా ఆయుర్వేద మూలికలండి, అంటే ఆకులు అలవలేనండి అనగానే స్వామివారు తథాస్తు.
మూర్ఛిల్లి పడిపోయారు. వెంటనే అల్లుడు వచ్చి మామగారి కర్ర పేరు చేసి కూర్చోబెట్టి, అయ్యా ఎవరో బ్రాహ్మణోత్తముల వారు వచ్చారు, మిమ్మల్ని ఏదో అడిగారు, వారు వెళ్ళి ఏకాదశి స్వామి వారి యొక్క వ్రతాన్ని చేస్తానని చెప్పి దండోరా వేయించి.